సత్య మార్గంలో నడుద్దాము. ఎరుకతో ధ్యానం చేద్దాము. శ్వాసను గమనిద్దాము. శ్వాస మీద ధ్యాస పెడదాము. జీవుడే దేవుడు, ఆత్మే పరమాత్మ, దేహమే దేవాలయం, సమయమే సాధన, దానమే ధర్మము, భోగమే పుణ్యము. ఎంత పుణ్యమో ఈ ధ్యానము, ఎంత భోగమో ఈ ధ్యానము. చక్కగా ధ్యానం చేసుకున్నాం, ప్రతిరోజు ధ్యానం చేసుకున్నాం. అందరూ ధ్యానం చేయాలి. మనల్ని చూసి మన కుటుంబంలో వాళ్ళు కూడా ధ్యానులుగా మారాలి. మనం ధ్యానం చేస్తే మన ఎనర్జీ ఆ కుటుంబానికి అందుతుంది. చక్కగా మనం ధ్యానం చేసుకొని ఆరోగ్యాన్ని తెచ్చుకున్నాము. అందరికీ ధ్యానాన్ని నేర్పుదాము. అందరినీ ధ్యానులుగా తయారు చేద్దాము. ఈ జగత్తంతా ధ్యాన జగత్తుగా మారుద్దాము. ధ్యానం అంటే పరమశివుడు చేసేది. ఆ భగవంతుడు చేసే ధ్యానాన్ని మనం అందరము చేస్తున్నాము. ఆ ధ్యానాన్ని చేయడానికి గొప్ప కారణమైన వారు పితామహ పత్రిజీ. ఆయన గృహల్లో ఉన్న ధ్యానాన్ని గృహంలోకి తీసుకొచ్చారు. అలాంటి గొప్ప జ్ఞానాన్ని మనం చేస్తున్నామంటే మనము ఆయన మనందరికీ ఇచ్చిన గొప్ప నిధి అన్నమాట. ఈ నిధిని మనము ఎప్పుడూ పోగొట్టుకోకూడదు. ఈ శ్వాస ఉన్నంత వరకు ఈ ధ్యానం అనే నిధిని మనం చేస్తూ ఉండాలి. ఇది మనకి ఒక పెద్ద గోల్డెన్ లాంటిది అన్నమాట. అది గుర్తుపెట్టుకోవాలి. అంత అంత విలువైనది. ఒక గోల్డెన్ వజ్రం ఉంటుంది, ఆ వజ్రం లాంటిది ఈ ధ్యానం అంటే. అది గుర్తుపెట్టుకోవాలి. వేరేది వేరేగా ధ్యానమేలే ఏముందిలే అనుకోవాకండి. ధ్యానం అంటే ఒక వజ్రం. ఆ వజ్రం మనం చేస్తున్నాం, వజ్రం లాంటిది. మరి గృహంలో ఉన్న ధ్యానం గృహంలోకి వచ్చింది అంటే మరి అది ఋషులు, మునులు, యోగులు వారు చేసేది. మనం సామాన్యమైన మానవులము మనం చేస్తున్నాము అని అంటే మనం పూర్వజన్మలో తెచ్చుకున్న పుణ్యము ఈ జన్మలో ధ్యానం కింద తెలుసుకొని చేస్తున్నాము. మరి ఎంతోమంది ఉన్నారు ఇక్కడ, కానీ ఎవ్వరూ దానికి అర్హులైన వాళ్ళే వచ్చారు. మరి అందరూ ఎందుకు రాలేదు? అర్హులు మాత్రమే వచ్చారు. మనం ఏమని తెలుసుకోవాలంటే ఈ సత్యాన్ని మనము ఈ ధ్యానాన్ని చేయగలిగే సత్యాన్ని మనం తెలుసుకున్నాం. ఆ పుణ్యం మనం సంపాదించుకున్నాం కాబట్టి చేస్తున్నాము అని మనకి మనం ఎంతో చక్కగా చెప్పుకోవాలి. చెప్పుకొని మనం ఇంకొకరిని కూడా చెప్పి తీసుకొచ్చే ప్రయత్నం చెయ్యాలి. అందరినీ ధ్యానులుగా తయారు చేయాలి. చక్కగా ధ్యానం చేసుకున్నాము.
శ్వాసను గమనిద్దాము, ఎరుకతో ధ్యానం చేద్దాము. ఎరుకవాసులను ఆహ్వానించుకుంటే ఆ ఎరుకవాసులు ఎప్పుడు మనకి నిద్ర రానియకుండా ధ్యానంలో మనల్ని ధ్యాన స్థితిలో ఉంచుతారు. ఎరుకవాసులను ఆహ్వానించుకోవాలి. తలలు నిటారుగా పెట్టాలి. ఎందుకంటే ఆ బ్రహ్మరంధ్రంలో నుంచి ఒక తెల్లని కాంతి అనేది మన శరీరంలోకి వస్తుంది కాబట్టి తలలు వంగిపోయినా కూడా మళ్ళీ ఎరుకలో ఉంటాం కాబట్టి మళ్ళీ పైకి లేపుకొని నిటారుగా పెట్టుకొని ధ్యానం చేసుకుందాము. అందరము చక్కగా ధ్యానం చేసుకుందాము. శ్వాసను గమనిద్దాము. శ్వాస మీద ధ్యాస. శ్వాస వెళుతూ ఉంది, వస్తూ ఉంది. అది ఎలా వెళుతుంది, ఎలా వస్తుంది అనే ఒక గమనిక ఉంటే చాలు, ఏమీ అవసరం లేదు. ఆ ఒక గమనికతో ఉంటే చాలు, చక్కగా ధ్యానం చేసుకోవచ్చు. గమనించండి, మనం కళ్ళు మూసుకున్నప్పుడు, మన శ్వాసను గమనిస్తున్నప్పుడు, మన కళ్ళు మూసుకున్నప్పుడు మన శరీరం మొత్తం ఏమనిపిస్తుంది, మన లోపల ఏం జరుగుతుందో గమనించుకోండి. అక్కడ గమనిస్తే చాలు. ఎవరికైనా నొప్పులుగా ఉంటే దృష్టి అక్కడికి పెట్టండి. దృష్టి అక్కడ పెట్టినప్పుడు ఈ శ్వాస వెళ్ళి అక్కడ పని చేస్తున్నప్పుడు చక్కగా అది క్లియర్ అవుతా వస్తూ ఉంటుంది అన్నమాట. నొప్పులు ఉన్నవాళ్ళు ఆ పని చేయండి. దృష్టి ఆ నొప్పి మీద పెట్టండి. దృష్టి నిలిపినేమి దేవుడే దిగివచ్చు, దృష్టి నిలపనేమి అంతను అనర్థమే. అందుకని మనం దృష్టి నిలపాలి. ధ్యానానికి వచ్చినప్పుడు.